హాయ్ అండి, welcome to our channel. Rythu Bandhu డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతన్నలకు ఈ రోజు అయితే మీకు ఒక గొప్ప శుభవార్త అయితే తీసుకొని వచ్చాను. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన అసెంబ్లీ సభలో ఇంకొన్ని గంటల్లో మీ ఖాతాలో డబ్బులు పడతాయని చెప్పారు. ఏదైతే అందరి ముందు హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా జనవరి 4వ తారీఖు నుంచి, అంటే రేపటి నుంచి ప్రతి ఒక్క ఖాతాలో rythu bandhu పడతాయంటూ చెప్పడం జరిగింది. అలాగే తెలంగాణలో ఉన్న 28 లక్షల రైతన్నలకు ఎంత పట్ట భూమి ఉన్న వారికి ఎకరానికి ఎన్ని డబ్బులు పడతాయి అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్తాను. సో ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. రైతన్నలు ఎవరైతే కొత్తగా నా వీడియో చూస్తున్నారో ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ సపోర్ట్ చేయండి. మొన్న జనవరి 1వ తారీఖు వరకు తెలంగాణలో ఉన్న రైతులకి కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ డబ్బులు పూర్తి చేసుకొని రేపు జనవరి 4వ తారీఖు నుంచి rythu bandhu డబ్బులు మీ ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుంది అంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అలాగే తెలంగాణలో ఉన్న 28 లక్షల రైతులకి 75 కోట్ల rythu bandhu డబ్బులు విడుదల చేశామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చారు. రేపు శనివారం రోజు ఉదయం 11 గంటల నుంచి రైతుల ఖాతాలో ఎకరానికి 7,500 చొప్పున కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వేస్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం రైతన్నలకు చెప్పాలి. రైతులు ఎవరైతే పొలం సాగు చేస్తున్నారో వారికి మాత్రమే rythu bandhu డబ్బులు వస్తాయి. మిగతా రైతులు ఎవరైతే వ్యవసాయం భూమి ఉన్నా
పొలం సాగు చేయని వారు ఉన్నారో
వారికి మాత్రం rythu bandhu పథకం అయితే వర్తించదు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగే బీడు భూములపై కూడా rythu bandhu పడదు అంటూ చెప్పారు. చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వర్షాకాలంలో వేయాల్సిన rythu bandhu డబ్బులు ఇప్పుడు 6 నెలల తర్వాత rythu bandhu డబ్బులు వేస్తున్నారు. కానీ రేపటి నుంచి ప్రతి ఒక్క ఖాతాలో rythu bandhu అయితే ఖచ్చితంగా పడుతుంది. రైతన్నలు మీరు మాత్రం రేపటి నుంచి స్మార్ట్ మొబైల్లో అకౌంట్ బ్యాలెన్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. మిగతా రైతులు ఎవరైతే స్మార్ట్ మొబైల్ యూజ్ చేయని వాళ్ళు ఉన్నారో మీరు మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి మీ అకౌంట్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. మిగతా రైతులు ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు మాత్రం ఇలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని ఫాలో అవ్వండి.